నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ చైర్మన్ ఎన్నిక తొలి మహిళా చైర్మన్గా దొంత అంజలి, వైస్ చైర్మన్ మోత్కూరి రాజేశ్వరి నూతనంగా ఎన్నుకున్నారు. క్యాంపునకు తరలి వెళ్లిన కౌన్సిలర్లు క్యాంపుల నుంచి నేరుగా మున్సిపాలిటీ కార్యాలయంలో సమావేశాలకు నూతన చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకొని మొత్తం పదిహేను స్థానాలకు ఒకటి బీజేపీ, మూడు బీఆర్ఎస్, కాంగ్రెస్ పదకొండు స్థానాలు గెలుచుకున్నాయి. చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారం చేసిన కౌన్సిలర్లు అనంతరం ఆదర్ని చైర్మన్ సత్యపాల్ మాట్లాడుతూ రెండు సంవత్సరాల అభివృద్ధిని చూసి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించారని, ఈ విజయం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి ప్రజలు విజయమని మాట్లాడారు.
మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదానని భగవంతుని సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
శాసనము ద్వారా
ద్వారా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని పోతున్న
సంఘ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత.
బోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
అను నేను లక్షెట్టిపేట పురపాలక సంఘ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు.
అను నేను లక్షపేట పురపాలక సంఘ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన అను నేను లక్షపేట పురపాలక సంఘ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన.
అను నేను లక్షెట్టిపేట పురపాలక సంఘ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన.
గౌరవనీయులైన వేదిక పైన ఆసీనులైన మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ మేనేజర్ గారికి నూతన ఈ ఈ రోజు జరుగుతున్న నూతన ఎన్నికైన గౌరవ సభ గౌరవ కౌన్సిల్ స- సభ్యుల ప్రమాణం స్వీకారం. ప్రజల విశ్వాసంతో ఎన్నికైన మీ అందరికీ ముందుగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. నూతన కౌన్సిల్ సభ్యులందరూ సమన్వయంతో, పారదర్శకతతో మరి ప్రజల సంక్షేమం కోసం లక్ష్యంగా కృషి చేసి లక్ష లక్షపేట పట్టణాన్ని ఆదర్శంగా మున్సిపల్ తీర్చిదిద్దాలని కోరుతున్నాను సార్. అందరికీ నమస్కారాలు. ఇప్పుడు.
అన్న జరిగే, అన్న జరుగు, అన్న జరిగే. Sir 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 okay.
ఆకలి కడుపుల్లో అన్నం వెతుకై మన అండగా నిలిచిందే సింగరేణి తల్లి, కార్మికులకు అండ, నిరుపేదల పెన్నీరు. రాహుల్ గాంధీ అడుగులు.
జరగండి.
పదకొండు మంది కౌన్సిలర్ని గెలిపించుకొని ప్రేమ్ సాగర్ గారు ఏదైతే అభివృద్ధి బాటలో ఇక్కడ ఇక్కడ నియోజకవర్గాన్ని ప్రయాణింపజేశారో దానికి ఒక ఒక రకంగా చెప్పాలంటే ఒక నిదర్శనం. దానికి గుర్తింపు ఈ ఈ ఎన్నికకి ఏదైతే ప్రక్రియ జరిగిందో దాని ద్వారా మాకు ఫలితాలు వచ్చినాయి. ఆయన చేసిన అభివృద్ధికి ఇది ఒక నిదర్శనం అని చెప్పాలి. రెండోది, ఆ అభివృద్ధి కింది వరకు కింది వరకు చెందాలంటే ఏదైతే మున్సిపల్ కౌన్సిల్ మొత్తం ఏదైతే మనం కైవసం చేసుకొని చేద్దామనుకుని ఏదైతే ప్లాన్ వేసుకొని వచ్చామో, తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసిన ఏవైతే సేవలు ఉన్నాయో, ప్రేమ్ సాగర్ గారు చేసిన ప్రేమ్ సాగర్ గారు చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కింది వరకు ఓటర్ వరకు చే చేరినాయి కనుకనే వాళ్ళందరికీ మాకైతే ఇప్పుడు మెజార్టీ భారీ భారీ మెజార్టీ ఇచ్చి వాళ్ళందరికీ ఏదైతే ప్రజలందరూ మాకు ఏదైతే ఏదైతే కానుక ఇచ్చారో ప్రేమ్ సాగర్ గారికి, దీనికి వాళ్ళందరికీ మేము సర్వదా విధేయులై ఉంటాం. ఇంకోటి, చైర్మన్గా మన దొంత దొంత అంజలి గారు, తర్వాత అయితే వైస్ చైర్పర్సన్గా మోతుకు మోతుకూరి రాజేశ్వర్ గారు ఇద్దరు నియమించడం జరిగింది. దానికి అందరు సంపూర్ణ మద్దతు లభించింది. ఇది ఒకటే మాట, ఏదైతే ప్రేమ్ సాగర్ గారు గత రెండు సంవత్సరాలుగా నా నియోజకవర్గానికి ఏదైతే ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత సర్వీస్ చేసిండ్రో దానికి ఇది ఒక నిదర్శనం, దానికి ఇచ్చిన బహుమతి అని మనకు చెప్పగలను. ఆ అభివృద్ధి ఇంకా మూడు సంవత్సరాలు ఖచ్చితంగా జరగాలి. అట్లాగే పురపాలకులు ఏదైతే ఐదు సంవత్సరాలు జరగాలనుకున్నది ఉందో దానికి ఏదైతే కావాల్సిన మెజార్టీ మాకు సంపూర్ణ మెజార్టీ వచ్చింది. మేము దీన్ని అభివృద్ధి పదంలో దీన్ని తీసుకెళ్తామని చెప్పి చూపించుకుంటూ ముగించుకుంటున్నాం.
మా మా ఫోర్త్ వార్డు నుండి నాకు టికెట్ ఇచ్చారు. ఇక్కడ మా ప్రజలందరూ సహకరించి నన్ను గెలిపించి ఇక్కడ వరకు తీసుకొచ్చి సార్ నాకు ఎంతో జీవితంలో స సరిపోనంతగా సార్కు రుణపడి ఉంటా. ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్కు నేను మనస్ఫూర్తిగా మేడంకు సార్కు ధన్యవాదాలు తెలియజేస్తాను.